ఆదికాండము పన్నెండవ అధ్యాయం యహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును నీవు ఆశీర్వాదముగా నుందువు నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను నిన్ను దూషించు అని శపించదను భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా ఎహోవా అతనితో చెప్పిన ప్రాకారము అబ్రాము వెళ్ళెను లోతు అతనితో కూడా వెళ్ళెను అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల ఈడుగలవాడు అబ్రాము తన భార్య అయిన సారాయిని తన సహోదరుని కుమారుడైన లోతును హారాన్లో తాను వారును అర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వచ్చిరి అప్పుడు అబ్రాము షేకేమునందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునద్దకు చేరను అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి యహోవా అబ్రామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశమిచ్చదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు ఒక బలిపీఠమును కట్టెను అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికి మధ్యను గుడారము వేసి అక్కడ ఎహోవాకు బలిపీఠమును కట్టి ఎహోవా నామమున ప్రార్థన చేశను అబ్రాము ఇంకా ప్రయాణము చేచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను ఆ దేశంలో కరువు భారముగానున్నందున అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన షారాయితో ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును ఐగుప్తీలు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతుకనిచ్చెదరు నీ వల్ల నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకునట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీలు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు ఉండుట చూచిరి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను అతడు ఆమెను బట్టి అబ్రామునకు మేలు చేశాను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు మగగాడిదలు దాసులు పనికత్తెలు ఆడుగాడిదలు వంటలు ఇయబడెను అయితే యహోవా అబ్రాము భార్య అయిన షారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి నీవు నాకు చేసినది ఏమిటి ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు ఈమె నా సహోదరి అని ఎలా చెప్పితివి నేను ఆమెను నా భార్యగా చేసుకుందునేమో అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకొని పొమ్మని చెప్పాను మరియు ఫరో అతని విషయమే తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతని కలిగిన సమస్తమును పంపివేసిరి